నారాయణ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. గురు పరంపరకు నమస్కరిస్తూ సనాతనం నా ధర్మం ఛానల్కు మరొక్కసారి మిమ్మల్ని ఆహ్వానిస్తూ, ఇంతకుముందు వీడియోలో వేదాలు, ఉపనిషత్తులతో సహా వేదాంగములు, ఉపవేదాలు, షడ్దర్శనములు, ధర్మశాస్త్రాలు, రామాయణ మహాభారతాలు వీటిని మీకు వివరిస్తాను అని చెప్పాను. ఎందుకు అనంటే రామాయణ భారతాలని యథాతథంగా మీ ముందుంచడానికి అని కూడా చెప్పాను. అయితే రామాయణ భారతాలు ఏనాడో జరిగినాయి, ఏ త్రేతాయుగంలోనో ఏ ద్వాపరయుగంలోనో మనకి కాలానికి మన చరిత్రకి అందని కాలాల్లో జరిగినాయి. కాబట్టి వాటిని ఇప్పుడు మళ్ళీ తిరిగి అవసరమా, ఇప్పటికి కూడా అవి రెలవెంట్గానే ఉన్నాయా అనేటువంటి ఒక ఆలోచన సమాజంలో వ్యాపించి ఉంది. నేనేమంటున్నాను అంటే రామాయణ భారతాల యొక్క ఆవశ్యకత అప్పటికన్నా ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నది అని తెలుస్తుంది. ఆనాటి సూత్రాలు, ఆనాటి జీవన విధానాలు ఇప్పటికి కూడా యథాతథంగా మనము పాటించగలమా అంటే ఖచ్చితంగా పాటించగలం, అనుమానమే లేదు. రామాయణ భారతాలు నిజానికి కేవలము భక్తి మార్గాలు మాత్రమే కాదు, అంతకు మించినటువంటి ధర్మ మార్గాలు. ఈ ధర్మ మార్గం ఏదైతే ఉంటుందో అది ఎప్పుడూ ఒకటే ఉంటుంది. ఆ ధర్మ మార్గాన్ని మనం గుర్తించడానికి రామాయణ భారతాలు మన దేశంలో సర్వదా పనిచేసినాయి. ఈ రామాయణ భారతాల్లోని ధర్మాన్ని అటు హరికథలుగాను, బుర్రకథలుగాను, జానపదాల్లోనూ, వివిధ కళారూపాల్లోనూ నిరంతరము ప్రజలకి అందించబడుతూ వచ్చినాయి. అలా అందించబడినంత వరకు ఆ నైతిక విలువలు అనేటువంటివి సమాజంలో భద్రంగానే వస్తూ వచ్చినాయి. కానీ ఇటీవల కాలంలో, ముఖ్యంగా ఈ శతాబ్దంలో రామాయణ భారతాలు పూర్తిగా ప్రజల నుంచి దూరం అయిపోతూ వచ్చినాయి. అదేవిధంగా నైతిక విలువలు దూరం అయిపోతూ వచ్చినాయి. కనుక ఈ గ్యాప్ని ఫిలప్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. అదే ఈ ప్రయత్నం. రామాయణము, మహాభారతము అనేక అనేక ధర్మాలని, ఒక రకంగా మన జీవన మార్గాన్ని మనకి నిర్దేశిస్తున్నాయి. ఒక కుమారుడో కుమార్తె జన్మించిన తర్వాత తల్లిదండ్రుల పట్ల వారు ఎంత కృతజ్ఞతతో ఉండాలి, తమ యొక్క సహోదరుల్ని ఏ విధంగా ప్రేమించాలి, ఏ విధంగా అభిమానించాలి, తమ ఇతర కుటుంబ సభ్యుల పట్ల ఏ రకంగా ప్రవర్తించాలి, గురువులంటే ఎంత భక్తిభావంతో ఉండాలి, ఇవన్నీ కూడా మన సంస్కృతిలో ఒక భాగం. వాటిని ఆచరించి చూపించిన వాళ్లే రామాయణ భారతాల్లోని నాయకులు, నాయకీమణులు. కనుక ఆ కథలు వినడం ద్వారా, వాటిని రకరకాలుగా మనము మననం చేసుకోవడం ద్వారా ఆ నైతిక విలువలు కొనసాగుతూ వచ్చినాయి, వస్తాయి కూడా. అయితే దురదృష్టవశాత్తు రామాయణ మహాభారతాలని మన సాంస్కృతిక సాహిత్యంగానో మన పూర్వ వంశస్థులుగానో మనం గుర్తించడం మర్చిపోయాం. అవి మత గ్రంథాలని ముద్ర వేసి వాటిని పాఠ్యాంశాల నుంచి పూర్తిగా తొలగించారు దాదాపుగా. ఇక ధర్మ మార్గాన్ని ఉపదేశించినటువంటి రామాయణ భారతాలు కేవలము భక్తి ప్రధానంగా మారిపోయినాయి. దీంతో విలువలు తగ్గిపోతూ వస్తున్నాయి. మరొక వైపున కుటుంబ వ్యవస్థలని, మన సంస్కృతిని విచ్ఛిన్నం చేసేటువంటి రకరకాలటువంటి ఇతర వినోద కార్యక్రమాలు, టీవీ సీరియళ్ళు, అలాగే ఇతర పరమైనటువంటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి యూట్యూబ్లో లభిస్తున్నటువంటి కొంత అనైతికమైనటువంటి ఛానళ్ళు, కార్యక్రమాలు ఇవి పెరిగిపోతున్నాయి. ఒకవైపునేమో నైతిక విలువలు పెంపొందించే రామాయణ భారతాలు దూరం అవుతున్నాయి. మరొక వైపున అనైతిక కార్యక్రమాలని, పనులను ప్రజలకి నిరంతరము చెప్పేటువంటి మీడియాలు ప్రవేశించింది. వీటి మధ్య యువతకి నిజానిజాలు తెలియకుండా పోతున్నాయి. కనుక యువత ఒక అశాంతిలో ఈ రోజున మగ్గుతుంది. తిరిగి ఈ పరిస్థితుల్లో రామాయణాన్నో భారతాన్నో అనేక మంది ప్రవచిస్తున్నారు, చెప్తున్నారు. కొంతవరకు అది పనిచేస్తుంది కానీ సరిపోవటం లేదు. ఎవరి మార్గంలో వాళ్ళు ఇటువంటి వాటిని ప్రజలతో తీసుకొస్తూ ఉంటే అవి కొనసాగుతాయి. కొద్దిమంది అయినా సరే వాటిని పాటిస్తారు. కాబట్టి నేను రామాయణ భారతాలని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అయితే కేవలము కుటుంబ విలువలు, మానవీయ విలువలే కాదు, పరిపాలన ఏ రకంగా ఉండాలి, రాజు ఏ రకమైన పరిపాలనని ప్రజలకు అందించాలి, రామాయణ భారతాల్లో చాలా సుస్పష్టంగా అనేక సందర్భాల్లో రాయబడింది. భరతుడికి రాముడు ఉపదేశిస్తూ రాజు యొక్క లక్షణాలన్నీ వివరిస్తాడు ఆయన. పురోహితుడిని ఎలా నియమించుకోవాలి అంటే సలహాదారు అనుకోండి ఈ రోజుల్లో, మంత్రుల్ని ఎలా రకంగా నియమించుకోవాలి, వాళ్ళలో ఎటువంటి లక్షణాలు ఉండాలి, అర్హతలు ఉండాలి, సైన్యాధిపతులు ఏ రకంగా ఉండాలి, సైనికులు ఏ రకంగా ఉండాలి, ఉద్యోగస్తులు ఎవరిని తీసుకోవాలి, పరిచారకులను ఏ రకంగా గౌరవించాలి, ఇటువంటివి అనేక అనేక అంశాలు రాముడు భరతుడికి బోధిస్తాడు. ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. భరతుడు మహాపాపాలంటే ఏంటో కైకకు తెలియజేస్తాడు. ప్రజలు ఏం చేయకూడదో వాటి తెలియజేస్తాడు. ఇవి రెండు కేవలం ఉదాహరణలు మాత్రమే. ఈ రకంగా రామాయణము పూర్తిగా మహాభారతము నడుస్తాయి కనుక వాటిని ఆ కోణంలో మనం చూడాలి. అదొక అంశం. అయితే ఆ కోణంలో మనం చూసేటప్పుడు ఇంతకుముందు మీకు చెప్పినట్లుగా ఇవి ధర్మశాస్త్రాల ఆధారంగా, ఇంకొంచెం వెనక్కి వెళితే వేదాల ఆధారంగా వచ్చినవి అని ఇదివరకు చెప్పాను మీకు. ఇది అర్థం కావడానికి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఋగ్వేదంలో కితవ సూక్తము అనేటువంటి ఒక సూక్తం ఉంది. కితవ సూక్తము. ఆ కితవ సూక్తంలో ఒక జోదగాడి గురించి ఉంటుంది, ఒక పాచికలాడేవాడి గురించి ఉంటుంది. జోదగాడు ఏ రకంగా మోసపోతాడు, అతని జీవితం ఎంత దుర్లభంగా ఉంటుందో ఋగ్వేదంలో ఉంది. ఓడిపోయిన జోదగాడిని సమాజం ఎలా చేత్కరిస్తుందో అందులో శ్లోకాల రూపంలో ఉంది. కాబట్టి జోదమాడటం తప్పు. వీటినే ధర్మశాస్త్రాలు రాస్తాయి. దేవలుడు అనేటువంటి ఋషి మహర్షి జూదమాడటం మహాపాపం అని కూడా రాశాడు. కనుక ఆ పరంపర భాగం అదే మన మహాభారతంలో చూస్తాం. ధర్మరాజు జూదమాడాడు. నిజానికి ధర్మరాజు ధర్మశాస్త్రాలు పూర్తిగా తెలిసినవాడు. అందువలన ఆయన ఎటువంటి పరిస్థితుల్లో కూడా జూదం ఆడదలుచుకోలేదు. అతని చేత జూదము బలవంతంగా ఆడించబడింది. మనం ఈ విషయం తెలుసుకోవాలి. మరొక విషయం ఏంటంటే ఆయన చాలా అయిష్టంగా కూర్చున్నాడు జూత క్రీడలో. ఒక్కసారి కూడా పాచికలు పట్టుకోలేదు, ఒక్క పందెం కూడా గెలవలేదు. చాలా అయిష్టంగా, అసహనంగా, బాధగా తప్పనిసరి పరిస్థితుల్లో అతన్ని కూర్చోబెడితే పాచీలు వెంకైనా చూడకుండా పందెం చెప్తూ కూర్చున్నాడు. ప్రతి పందెము ఓడిపోయాడు. ఎందుకు అంటే ఆయనకి అది ఆడటం ఇష్టం లేదు. ఎందుకు లేదంటే ధర్మరాజు సాక్షాత్తుగా ధర్మశాస్త్రాలు బాగా తెలిసినవాడు, యుధిష్ఠిరుడు ఆయన. ధర్మరాజు ఆయనకు బిరుదు. కాబట్టి ఈ లక్షణం ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది ఆ వేదాలలో నుంచి వచ్చినట్టు ప్రవహించిన ధార ఇది.
ఆయన ఎందుకు బలవంతంగా ఆడాల్సి వచ్చింది? ఈ అంశాలని మనం మహాభారతంలో చూస్తాం. నేను మీకు వేదాల నుంచి ఉన్నట్టు లింకు చెప్పడానికి ఈ ఉదాహరణ చెప్పాను మీకు నేను. ఇలా మొత్తము రామాయణ భారతాలు అర్థం కావడానికి మనకి వేదశాస్త్రాలు అర్థం కావాలి కాబట్టి మనం వాటిని అక్కడి నుంచి ప్రారంభిద్దాం. కనుక రాబోయే వీడియోలో మీకు నేను వేదముల యొక్క స్వరూపాన్ని వివరిస్తాను. దాని అనంతరం మనం మళ్ళీ వాటిలో ఉన్నటువంటి అంశాలు ఏమవుతున్నాయో వాటి జోలికి వెళ్దాం. కనుక తదుపరి వీడియోలో మీకు ఇవాళ మంగళవారం, శుక్రవారం నాడు మీకు మరొక వీడియో వస్తుంది. అందులో మనము ఈ యొక్క వేదాల యొక్క స్వరూపాన్ని చూద్దాం, ప్రారంభాన్ని చూద్దాం. నేటికి స్వస్తి.